శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమైనటువంటి చరిత్ర కలిగినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క క్షేత్రం గురించి మనం తెలుసుకుంటున్నాం. దాని విశేషం ఏమిటి, 500 ఏండ్ల క్రితం జరిగినటువంటి అద్భుతమైనటువంటి సంఘటన గురించి మనం తెలుసుకోబోతున్నాం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవుడి గురించి, వెలిసినటువంటి ఆ క్షేత్రం గురించి విశేషాలు ఏమిటి, అక్కడికి వెళితే ఎటువంటి మనకు ఫలితం కలుగుతుంది, క్షేత్రం యొక్క విశేషాలు ఏమిటివి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. 500 ఏండ్ల క్రితం జరిగినటువంటి అద్భుతమైన సంఘటన శ్రీ సుబ్రహ్మణ్యుడే సుబ్బారాయుడుగా వెలిసినటువంటి క్షేత్రం. సుబ్బారాయుడి నిజ దర్శనం ఈరోజు తెలుసుకుందాం. పాణ్యం మండలం సుబ్బారాయుడు కొత్తూరు భిన్నమైనటువంటి ఆచారాన్ని పాటిస్తుంది. ఆదివారం అందరికీ ఈ ఊర్లో సెలవు, ఆ పల్లెకు సెలవే. కానీ మిగిలిన వారికంటే కాస్త భిన్నంగా కాస్త ఎక్కువ సెలవులు కలిగి ఉంటుంది. ఆదివారం మాంసాహారం ముట్టకపోవడం, అంత్యక్రియలు నిర్వహించకపోవడం ఈ పల్లెలో అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. మిగిలిన రోజుల్లో మాంసాహారం తినాలన్నా కానీ ఆ ఊరిలో దొరకదు. పక్క ఊరికి వెళ్ళి అవి తీసుకొని వచ్చి ఆహారంగా తీసుకోవాలి. అటువంటి యొక్క ఈ క్షేత్రం ఆసక్తి కలిగించేటువంటి ఈ ఆచారం వెనుక సుబ్రహ్మణ్య స్వామి ఆలయ స్థల పురాణం నేపథ్యం ఒకటి ఉంది. ఏమిటా కథ, దాని విశేషమేమిటి? 500 ఏళ్ల క్రితం కొత్తూరు గ్రామానికి చెందిన బీరం చెన్నారెడ్డి అనే రైతు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాడు. గట్టెక్కే మార్గం చూపాలని ఓ బ్రాహ్మణుడిని ఆశ్రయించాడు. మాఘశుద్ధ షష్ఠి రోజున పొలం దున్నితే కష్టాలు తొలగుతాయని బ్రాహ్మణుడు సూచించాడు. దీనితో చెన్నారెడ్డి కాడెద్దులను నాగలి కట్టి పొలం దున్నటం ప్రారంభించాడు. ఆ సమయంలో నాగలికి ఉన్నట్టుండి భూమిలో ఏదో అద్భుతం కలుగుతుంది. ఆ క్షణంలోనే ఆకాశంలో 12 తలల నాగుపాము రూపం ప్రత్యక్షమవుతుంది. ఆ తేజస్సుకు అతడు కంటిచూపు కోల్పోతాడు. కాసేపటి చుట్టుపక్కల రైతులు వచ్చి నాగలిని వెనక్కులాగి చూస్తారు. అక్కడ నాగేంద్రుడి యొక్క విగ్రహం బయటపడుతుంది. బాలుడు ప్రత్యక్షమవుతాడు. తాను సుబ్బారాయుడినని, నేనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామినని, 3 రోజుల పాటు నాకు క్షీరాభిషేకం చేస్తే చెన్నారెడ్డికి చూపు వస్తుందని ఆ బాలుడు చెబుతాడు. అలా పూజలు చేయగానే చెన్నారెడ్డికి కంటి చూపు వస్తుంది. దీంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గుడి కట్టాలని గ్రామస్తులందరూ కూడా నిర్ణయించుకుంటారు. స్వామివారిని వేడుకుంటారు. రాత్రి రోకలిపోటు తర్వాత మొదలుపెట్టి తెల్లవారుజామున కోడి కూతకు ముందే గుడి నిర్మాణం పూర్తి చేయాలి.
ఆ స్వామి సెలవిస్తాడు. లేదంటే ఏడుగురు బలి అవుతారని హెచ్చరిస్తాడు. స్వామివారు స్వయంభూ విగ్రహాన్ని నేలపైనే పెట్టి గుడి నిర్మాణం ప్రారంభిస్తారు. కూడి కూతలోగా ప్రహరీ మాత్రమే పూర్తవుతుంది. పైకప్పు లేని ఆలయం సిద్ధమవుతుంది. అప్పటిదాకా ఆ గ్రామం పేరు కొత్తూరు కాగా స్వామి వెలసిన తర్వాత సుబ్బారాయుడు కొత్తూరుగా ఆ గ్రామం మారిపోతుంది. ఇది ఈ యొక్క స్థల పురాణం. ఆదివారమే సెలవు ఎందుకు ఉండాలి, దాని విశేషమేమిటో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిపాత్రమైన రోజు ఆదివారం. ఎస్ కొత్తూరు గ్రామానికి ప్రతి ఆదివారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుండి కూడా వేలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. కేవలం ఆదివారం రోజే 6,000 నుండి 8,000 మంది భక్తులు స్వామివారిని సందర్శిస్తారు. ఆ ఒక్కరోజే సుమారు 300 అభిషేకాలు స్వామివారికి జరుగుతాయి. స్వామిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. తనను చల్లగా చూస్తున్నటువంటి స్వామి కోసం ఆదివారం ఆచారాన్ని ఆలయం నిర్మించిన సమయంలోనే ప్రారంభించారు. గ్రామస్తులు ఆదివారం వస్తే మాంసాహారం ముట్టరు, మాంసాహారం వండరు. గ్రామంలో మాంసాహార దుకాణాలు కూడా లేవు. మామూలు రోజుల్లో కావాలన్నా గ్రామానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న నందివర్గం వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. ఇక పండుగ మరుసటి రోజున మాంసాహారంతో కర్రీ పండుగ నిర్వహించడం సాధారణంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఆ పండుగ ఆదివారం వస్తే సోమవారానికి వాయిదా పడుతుంది. ఆ 3 మాసాల్లోనూ అంతే. ఏడాది పొడవునా ఆదివారాలతో పాటు కార్తీకం, మాఘం, శ్రావణ మాసాల్లో గ్రామస్తులు మాంసాహారం ముట్టరు. ఈ కట్టుబాటును ఎవరూ మీరింది లేదు. ఆదివారాలతో కలిసి ఇలా ఏడాదిలో సుమారు 4 నెలల పాటు మాంసాహారానికి దూరంగా ఉంటూ గ్రామస్తులు స్వామిపై తమకున్న భక్తిని చాటుకుంటూ ఉన్నారు. ప్రతి ఆదివారం వేలాదిగా వచ్చే భక్తులకు దేవస్థానం ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహిస్తున్నారు. అంత్యక్రియలకు కూడా ఈరోజు సెలవే ఉంటుంది. కొత్తూరులో 220 కుటుంబాలు ఉన్నాయి. జనాభా సుమారు 900 జనాభా ఉంటుంది. ఆదివారం గ్రామస్తుల్లో ఎవరైనా చనిపోతే గనక అంత్యక్రియలు ఆ రోజు నిర్వహించక మరుసటి రోజు సోమవారానికి వాయిదా వేసుకుంటారు. స్వామివారిపై ఉన్నటువంటి అపారమైన భక్తే కారణమవుతుంది. గ్రామానికి ఆదివారం వివిధ ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. అలాంటి పవిత్రమైనటువంటి రోజున మృతదేహాన్ని తీసుకువెళితే భక్తులకు అసౌకర్యం కలుగుతుందని గ్రామస్తులు ఈ కఠిన నిర్ణయం తీసుకున్నారు. మృతదేహంతో వెళితే భక్తులకు అంటు తగులుతుందని తమకు తామే ఈ కట్టడి చేసుకున్నారు. ఎలా చేరుకోవచ్చు ఈ ఆలయానికి, అక్కడ జరిగేటువంటి విశేషాన్ని ఎలా చూడాలనే విషయానికి వస్తే బనగానపల్లె మండలం నందివర్గం నుండి సుబ్బారాయుడు కొత్తూరుకి 5 కిలోమీటర్ల దూరంలో కలదు. ఇక్కడ నుండి ఆటో సదుపాయం కలుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క ఆలయ స్థల పురాణం గురించి మనం తెలుసుకున్నాం. కాబట్టి ఎవరైనా కానీ వివాహం కానివారు కానీ, సంతానం కానివారు కానీ, ఇలా ఎవరైనా ఎటువంటి కోరికలతో కూడా ఈ ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే అక్కడ వారికి ఇష్టమైనటువంటి కోరికలు తీరుతాయి. కాబట్టి ఎవరైనా కానీ సుబ్బారావు కొత్తూరు సుబ్బారాయుడు సుబ్రహ్మణ్య స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి మీ మొక్కులు తీర్చుకుంటే అన్ని విధాల యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం చేత అన్నీ కూడా తీరుతాయి. కాబట్టి ఎవరైనా క్షేత్రాన్ని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందండి. subramanya sashti ఈరోజు కాబట్టి ఆ యొక్క స్వామి యొక్క విశేషాలు, స్థల పురాణాలు ఈరోజు మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈ యొక్క సమాచారం మీ పక్క వారికి కూడా, తోటి వారికి కూడా సమాచారం అందచేస్తే సమస్యలో ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ అక్కడికి వెళితే సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కాబట్టి అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.